జగన్ పుణ్యమాని ఏపీ విద్యుత్ రంగంలో అదానీ వాటా ఇబ్బడి ముబ్బడిగా పెరిగింది. ప్రధాని మోదీని తృప్తిపరిచేందుకు ఇది ఒక మార్గమేమో మరి. శుభ్రంగా నడుస్తున్న ఆధునికమైన కృష్ణపట్నం థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని ప్రైవేటుకు అప్పగించాలని జగన్ ప్రభుత్వం నిర్ణయించింది. దానిని అదానికి అప్పగించడం అసలు లక్ష్యమైన ఆరోపణలు వచ్చాయి. ప్రస్తుతానికి ఆ నిర్ణయం ఆగింది కానీ రద్దు కాలేదు. జగన్ ప్రభుత్వం థర్మల్ కేంద్రాలన్నింటినీ ప్రైవేటు పరం చేసే ఆలోచనలో ఉందని ప్రభుత్వ రంగ విద్యుత్ ఇంజనీర్లు ఆరోపిస్తున్నారు. వారు కృష్ణపట్నం ప్రైవేటీకరణ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. రాష్ట్రంలో గృహ విద్యుత్ కనెక్షన్లకు పెట్టబోతున్న స్మార్ట్ మీటర్ల సరఫరా కాంట్రాక్ట్ కూడా అదానికి అప్పగిస్తున్నారు. వ్యవసాయ మోటార్ల విద్యుత్ కనెక్షన్లు పెట్టే స్మార్ట్ మీటర్ల సరఫరా కాంట్రాక్టు ముఖ్యమంత్రికి సన్నిహితుడైన విశ్వేశ్వరరెడ్డి సొంత సంస్థ షిరిడీషా ఎలక్ట్రికల్స్ దక్కింది. వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్లు పెట్టాలన్న మోదీ ప్రభుత్వ నిర్ణయాన్ని తమ రాష్ట్రంలో అమలు చేసేది లేదని తెలంగాణలో కేసీఆర్ సర్కార్ కుండబద్దలు కొట్టింది. జగన్ ప్రభుత్వం మారు మాట్లాడకుండా అమలుకు పూనుకున్నది. స్మార్ట్ మీటర్ల ప్రాజెక్టు వల్ల ప్రయోజనమేమీ లేదని విద్యుత్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి విజయానంద్ డిస్కంలకు లేఖలు రాశారు. ప్రభుత్వం ఖాతరు చేయలేదు. దేశంలో ఎక్కడా లేని ధరలతో ఒక్కొక్క మీటర్కు నిర్వహణ ఛార్జీలతో కలిపి 37,000 రూపాయలకు పైగా వెచ్చిస్తూ 6,888 కోట్ల రూపాయల ప్రాజెక్టును షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కట్టబెట్టారు. సాగు రంగానికి విద్యుత్ సబ్సిడీ ఉపసంహరించడం ఈ స్మార్ట్ మీటర్ల లక్ష్యమని చెబుతున్నారు. జగన్ ప్రభుత్వం లక్ష్యం కూడా అదేనని సిపిఎం నేత బాబురావు అంటున్నారు.